చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగు నీ ప్రేమ నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. నదివి నీవు కడలి నేను మరచిపోబోకుమా, మమత నీవే సుమా. చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగు నీ ప్రేమ నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. నదివి నీవు కడలి నేను మరిచిపోబోకుమా, మమత నీవే సుమా. ఆకులు రాలే వేసవి గాలి నా ప్రేమ నిట్టూర్పులే, కుంకుమ పూసే వేకువ నీవై తేవాలి ఓదార్పులే. ప్రేమను కోరే జన్మలలోనే నే వేచి ఉంటానులే, జన్మలు తాకే ప్రేమను నేనై నే వెల్లువవుతానులే. హిమములా రాలి సుమములై పూసి ఋతువులే నవ్వి మధువులే పొంగి నీ ప్రేమ నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. శిశిరమైన శిథిలమైన విడిచిపోబోకుమా, విరహమైపోకుమా. తొలకరి కోసం తొడిమను నేనై అల్లాడుతున్నానులే, పులకరమూగే పువ్వుల కోసం వేసారుతున్నానులే. నింగికి నేల అంటిసలాడే ఆ పొద్దు రావాలిలే, నిన్నలు నేడై రేపటి నీడై నా ముద్దు తీరాలిలే.
ఆ తీరాలు చేరాలిలే. మౌనమై మెరిసి గానమై పిలిచి కలలతో అలిసి గగనమై ఎగిసి నీ ప్రేమ నా ప్రేమ తారాడే మన ప్రేమ. భువనమైన గగనమైన ప్రేమమయమే సుమా, ప్రేమ మనమే సుమా. చినుకులా రాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగు నీ ప్రేమ నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. నదివి నీవు కడలి నేను మరిచిపోబోకుమా, మమత నీవే సుమా.